Praise Lord sisters, brothers. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకున్నట్టుకు దేవుడు కృప చూపించారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మరి మొదటిగా వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుందాము సిస్టర్స్ అండ్ బ్రదర్స్. వాగ్దానము యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనము. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ఆమేన్. మరి యొక్క వాగ్దానము సిస్టర్స్ అండ్ బ్రదర్స్, 2023 ఇయర్ ఎండింగ్లో దేవుడు ఈ యెహోషువ 6వ అధ్యాయంలో ఉన్న గొప్ప మర్మాన్ని చదువుతూ ఉంటే క్లియర్గా బయలుపరచటము, మరి తెలుసుకునే శక్తిని, అర్థం చేసుకునే జ్ఞానమును దేవుడు అనుగ్రహించారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మరి 2023లో ఒక ఆత్మీయ స్నేహితురాలు, దేవుణ్ణి బాగా స్తుతించుదాం సిస్టర్ మనము, మరి ఒక పాస్టర్ గారు యెరికో స్తుతి గురించి చెప్పారు అని చెప్పారు. అయితే యెరికో స్తుతి ఎలా చేయాలో ఏమిటో క్లారిటీ లేదు. అప్పుడు నేను దేవుడి సన్నిధిలో మొరపెట్టాను. ఇది యెహోషువ 6వ అధ్యాయం క్లియర్గా ధ్యానించాను. ఆ సమయంలో దేవుడు క్లియర్గా బయలుపరుస్తున్నారు. యెరికో స్తుతి, యెరికో గోడలు బహుబలముగా ఉంటాయి. ఆశీర్వాదపు ప్రజలు ఆశీర్వాదపు ప్లేస్లో వెళ్ళాలంటే అడ్డుగా పెద్ద గోడలు, పెద్ద గేటు ఉన్న ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో శత్రువులు ఈ యొక్క ఆశీర్వాదపు ప్రజలను అడ్డగిస్తున్నారు వెళ్ళకుండా. దేవుడేమో ఈ యొక్క బ్లెస్డ్ పీపుల్స్ని బ్లెస్డ్ ప్లేస్లో వెళ్ళటానికి ఆజ్ఞాపిస్తే ఈ శత్రువులు వీళ్ళు వెళ్ళకుండా అడ్డుగా పెద్ద గేట్స్ వేసేసారు. ఇంకా ఏం దారి లేదు, అదొక్కటే దారి. ఆ ద్వారంలోనే వాళ్ళు బ్లెస్డ్ ప్లేసెస్కి వెళ్ళాలి. అయితే ఎంత రిక్వెస్ట్ చేసిన నాయకుడు అస్సలు ఒప్పుకోలేదు శత్రువులు. ఆ క్షణములో నాయకుడు, అదేవిధంగా నాయకుడు నడిపిస్తున్న ప్రజలు దేవుడు సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు బహుబలమైన కీ ఇచ్చారు.
మంచి సజెషన్ ఇచ్చారు. దేవుని శక్తిని బయలుపరిచే ఇన్ఫర్మేషను ఆ ప్రజలకు ఇవ్వటము జరిగింది. నాయకుడితో చెప్పాడు దేవుడు, యెహోషువ నీవు ప్రజలను సిద్ధపరచు, వేకువ జామునే లేచి. ఇది యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం మొత్తం క్లియర్గా చదివినప్పుడు చీకటితోనే పెందలకడ, పెందలకడ అంటే 3 o'clock, అంటే చీకటితోనే వాళ్ళు లేచి దేవుడు ఈ పని చేయమంటున్నాడు. ఏ పని చేయమంటున్నారంటే, మీరు బహుగా స్తుతించండి, గొప్ప గొప్పగా పాటలు పాడండి, స్తుతించండి, నోటితో స్తుతించండి, హృదయముతో స్తుతించండి. దేవుడే గొప్ప దేవుడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి. మీరు గట్టిగా కేకలు వేసి స్తుతించటం వలన నేను బహుబలమైన కార్యము మీ పక్షమున చేస్తాను అని వాగ్దానం ఇచ్చారు. అయితే ప్రాసెస్ ఏంటి? మరి ఇంత పెద్ద గోడలు ఎలా కూలిపోతాయి అని ప్రాసెస్ ఎట్లా అని మరి యెహోషువ అడిగినప్పుడు దేవుడు క్లియర్గా ఎలా చేస్తే ఆ యొక్క యెరికో సమస్య, ఆ యొక్క పెద్ద గోడలాంటి సమస్య, అడ్డు బండలాంటి సమస్య కుప్ప కూలిపోతుందో క్లియర్ ప్రాసెస్ దేవుడు బయలుపరిచాడు. ఏంటంటే, యెరికో గోడల చుట్టూ మీరు కేకలు వేస్తూ, స్తుతి చేస్తూ, పాటలు పాడుతూ, ఆరాధిస్తూ, నా నామాన్ని మహిమపరుస్తూ మీరు తిరగాలి, బూరలు ఊదుతూ అని చెప్పారు. ఎలా మరి బూరలు ఊది స్తుతించటం ఎలా అని ప్రాసెస్ చెప్తే దేవుడు చెప్పాడు, మొదటి రోజు, ఇది మొత్తం 7 రోజుల ప్రాసెస్. మొదటి రోజు ఒక్కసారి యెరికో గోడల చుట్టూ బహుగా స్తుతించండి. రెండవ రోజు ఒక్కసారి యెరికో గోడల చుట్టూ స్తుతించండి. మూడవ రోజు యెరికో గోడల చుట్టూ తిరిగి స్తుతించండి బాగా. నాలుగవ రోజు ఒకసారి యెరికో గోడల చుట్టూ తిరిగి స్తుతించండి బాగా. ఐదవ రోజు యెరికో గోడలు చుట్టూ ఒకసారి తిరిగి స్తుతించండి బాగా. ఆరవ రోజు ఒక్కసారి యెరికో గోడలు చుట్టూ బూరలు ఊదుతూ, స్తుతిస్తూ, పాటలు పాడుతూ నన్ను స్తుతించండి. అలా 6 రోజులు, first, second, third, fourth, fifth, sixth, ఈ డేస్ అన్నీ వన్ టైం రౌండప్.
సెవెంత్ డే నాడు 7 టైమ్స్, ఫస్ట్ నుంచి 6th days one time one time round up అయితే, ఈ సెవెంత్ డే 7 టైమ్స్ దేవుడు యెరికో గోడలు చుట్టూ తిరుగుతూ బహుగా స్తుతించమన్నారు. ఎప్పుడైతే వాళ్ళు దేవుడు చెప్పినట్టుగా కరెక్ట్గా, దేవుడు చెప్పినట్టుగా వాళ్ళు కరెక్ట్గా చేయటం వలన అంత పెద్ద గోడల లాంటి ఆ యొక్క సమస్య ఏడవ రోజు 7 సార్లు తిరిగిన వెంటనే కుప్ప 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 కూలిపోయినాయి, ఇసుకలాగా అయిపోయింది ఆ గోడలు మొత్తం. పెద్ద పెద్ద రాళ్లతో అప్పుడు నియమించి ఉన్నారు. ఆ రాళ్ళు ఇసుకలాగా అయిపోయినాయి. అసలు ఎట్లా కుప్ప కూలిపోయినాయి. ఎందుకు కుప్ప కూలిపోయినాయి అంటే స్తుతిలో అంత పవర్ ఉంది. దేవునికి స్తుతి అంటే చాలా ఇష్టము. ఆ స్తుతి చేస్తూ ఉంటేనే అడ్డుగా ఉన్న సమస్యలు, అడ్డుగా ఉన్న గోడలు, అడ్డు బండగా ఉన్న శత్రువులు, అడ్డు బండగా ఉన్న సమస్యలు, అడ్డు బండగా ఉన్న అనారోగ్యాలు, ఏ నుంచి జెడ్ వరకు ఉన్న సమస్యలన్నీ యేసు క్రీస్తు నామములో స్తుతించటం వలన మొత్తం కూలిపోతాయి. ఈ యొక్క విషయాన్ని దేవుడి మహాకృపను బట్టి యెహోషువ 6వ అధ్యాయం ద్వారా తెలుసుకోగలిగాము. ఇప్పుడు మనం ఎలా చేయాలి చెప్తే, దేవుడు బయలుపరిచిన విషయం ఇప్పుడు నేను మీతో చెప్తున్నాను. యెరికో లాంటి సమస్య, మన చేతిలో స్తుతి అనే ఆయుధం ఉంది. దేవుడు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. దినమునకు 24 అవర్స్ కదా. అయితే వాళ్ళు ఫస్ట్ రోజు ఒక్కసారి తిరిగినట్టుగా మనము దినమునకు ఒక 1 అవర్ కంటిన్యూగా దేవుని బహుబలంగా స్తుతిస్తూ, ఆరాధిస్తూ, పాటలు పాడుతూ ఉండాలి. ఫస్ట్ డే 1 అవర్ కంటిన్యూగా దేవుని స్తుతి చెల్లించాలి. సెకండ్ డే కంటిన్యూగా 1 అవర్ దేవునికి స్తుతి చెల్లించాలి. థర్డ్ డే కంటిన్యూగా దేవుడికి 1 అవర్ స్తుతి చెల్లించాలి. ఫోర్త్ డే కంటిన్యూగా 1 అవర్ దేవునికి స్తుతి చెల్లించాలి. ఫిఫ్త్ డే కంటిన్యూగా దేవునికి 1 అవర్ స్తుతి చెల్లించాలి. సిక్స్త్ డే కంటిన్యూగా దేవునికి 1 అవర్ స్తుతి చెల్లించాలి. ఈ స్తుతి పనులు చేస్తూ ఏదో పరధ్యానంతో ఉండి చేస్తే రాదు.
పూర్ణ హృదయంతో, ఇంక దేవా నువ్వే నా దిక్కు, ఈ సమస్య డీల్ చేయటం నా వల్ల కావట్లేదు యేసయ్యా, నీవే దిక్కు, నువ్వు ఎంటర్ అవుతేనే ఈ సమస్య కుప్పకూలిపోతుంది, అంతే ప్రభువా, నా వల్ల కావట్లేదు ప్రభువా, నీవు సహాయం చేస్తేనే ఈ సమస్య కుప్ప కూలిపోతుంది, యెరికో గోడలు కూలిపోయినట్టుగా కూలిపోతాయి అని దేవుడే మన దిక్కు అన్నట్టుగా దేవుడిని బహుబలంగా స్తుతించాలి. 6 days 1 hour 1 hour అయిపోయింది కదా sisters and brothers. Seventh day మాత్రము దేవుడు సెవెంత్ డే 7 టైమ్స్ తిరగమన్నాడు కదా. దీనికి మన జీవితంలో సెవెంత్ డే 7 అవర్స్ కంటిన్యూగా దేవుణ్ణి స్తుతించటం, పాటలు పాడటం, దేవుణ్ణి ధ్యానించటము, మరి సాక్ష్యాలు చెప్పుకోవటము, మరి మిషనరీ లైఫ్స్, అలా మన విశ్వాసాన్ని పెంచుకోవటం. 1 hour, 2 hours, 3 hours, 4 hours, 5 hours, 6 hours, 7 hours కంటిన్యూగా దేవుని స్తుతించటం, దేవుణ్ణి ఆరాధించటం, దేవుని యొక్క మహిమను మనం ధ్యానించటం, బైబుల్ చదవటం, యెహోషువ గ్రంథము ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో అన్ని అధ్యాయాలు చదవటం. అలా మనము అలా చేసిన వెంటనే మన జీవితంలో మొండిగా ఉన్న సమస్య, అసాధ్యం, నా వల్ల కావట్లేదు ప్రభువా అని దేని నిమిత్తమైతే దేవుడి సన్నిధిలో వెళ్ళి మొరపెడతామో ఆ సమస్య యేసుక్రీస్తు నామంలో యెరికో గోడలు కూలిపోయినట్టుగా ఆ సమస్య కూలిపోతుంది. ఆ సమస్య ఇంకా ఎన్నడూ కూడా రాదు. బాధ రెండవ మారు రాకుండా నేను మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పినట్టుగా దేవుడు వాగ్దానం నహూములో ఇచ్చినట్టుగా అలా దేవుడు మనకి సహాయం చేస్తాడు. దేవుడు చెప్పిన ప్రాసెస్సే. ఆ రోజు 1 డే బూరలు ఊదుతూ అలా చేశారు. ఈ రోజులలో మనము 1 hour, 1 hour, 1 hour అలా గ్యాదర్ చేసుకొని దేవుని స్తుతించినప్పుడు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడి యొక్క గొప్ప ప్రెజెన్స్, గొప్ప కార్యము మనం చూడగలుగుతాము. ఈ యెరికో స్తుతి చేయటం వల్ల 2023 నుంచి మరి నేను చేస్తున్నాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. అదేవిధంగా మా ఆత్మీయ స్నేహితులను కూడా గ్యాదర్ చేసి జూమ్ మీటింగ్ ద్వారా కండక్ట్ చేయటం కూడా జరుగుతుంది. మరి మంచిగా First day, second day, third day, fourth day, fifth day, sixth day వరకు 1 hour, 1 hour, 1 hour స్తుతించేస్తాం మంచిగా దేవుణ్ణి. తర్వాత సెవెంత్ డే మాత్రము 7 అవర్స్ కంటిన్యూగా. నా ఆత్మీయ స్నేహితులు డ్యూటీలో ఉన్నప్పుడు 1 డే లీవ్ పెట్టేస్తారు వాళ్ళు. ఎందుకంటే 7 అవర్స్ డ్యూటీ చేస్తూ స్తుతించలేము. 1 డే ఫుల్గా డ్యూటీలో లీవ్ పెట్టేసి 7 అవర్స్ కంటిన్యూగా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ జరగటం వల్ల వాళ్ళ జీవితంలో కూడా దేవుడు కార్యం చేశాడు, మా జీవితంలో కూడా దేవుడు కార్యం చేశాడు. మెయిన్గా ఈ యెరికో స్తుతి శత్రువు యొక్క కోటలను కూల్చడానికి బహుగా ఉపయోగపడిద్ది సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఆశీర్వాదం రాకుండా అడ్డుగా ఉంటుంది కదా, అప్పుడు ఈ యెరికో స్తుతి మనము ప్రతిష్ఠించుకొని చేసినప్పుడు మంచి ఫలితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఇంకా యెరికో స్తుతి చేసినప్పుడు మరి దేవుడు దేవదూతలను పంపించేస్తాడు, ఆ సమస్యను మొత్తము నాశనం చేసి పడేస్తాడు. మళ్ళీ ఆ సమస్య లైఫ్లో రాకుండా, మన పిల్లల పిల్లల తరాలలో రాకుండా దేవుడు మొత్తాన్ని నిర్మూలం చేసి పడేస్తాడు. నేను రుచి చూడగలిగాను, మేము రుచి చూడగలిగాము, మా ఆత్మీయ స్నేహితులు రుచి చూడగలిగారు. అందుకే ఈ యొక్క సాక్ష్యాన్ని, ఈ యొక్క దేవుడు చెప్పిన ప్రాసెస్ని మిమ్మల్ని కొంచెం టైం తీసుకొని నేను వీడియో చేశాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఇది మీరు చదవండి, యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము చక్కగా చదవండి, దేవుడు మీకు బయలుపరుస్తాడు. ఎందుకంటే ఎన్నో సమస్యలతో మనం సతమతం అవుతూ ఉంటాము. అసలు శత్రువులు ఒక్కసారే పైకి వచ్చినప్పుడు మనం తట్టుకోలేము. కాబట్టి ఈ సంవత్సరానికి 1 టైం అయినా చేయండి సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఈ యెరికో స్తుతి. దేవుడు చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు చేయాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో చేయాలి. పరధ్యానంతో చేయకూడదు. 1 ఇయర్కి ఒక్కసారైనా ఈ యెరికో స్తుతి మీ లైఫ్లో చేయండి. మేము కూడా దేవుని కృపను బట్టి yearly 1 time or 2 times చేస్తున్నాము. ఎన్నో గొప్ప కార్యములు దేవుడు మా పక్షమున చేస్తున్నాడు. కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సాక్ష్యము ద్వారా ఈ యొక్క చక్కటి ప్రాసెస్ ఈ యొక్క యెహోషువ 6వ అధ్యాయం ద్వారా బయలుపరిచి మా జీవితంలో ఉన్న మొండి సమస్యలను దేవుడు తొలగించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు. యేసు శక్తిగల నామంలో ఈ సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. యేసు నామంలో ఆమేన్. Thank you sisters and brothers.